హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ జగన్మాత అయిన మధుర మీనాక్షి అమ్మవారి గురించి తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జగన్మాత మీనాక్షిదేవి వెలిసిన క్షేత్రం తమిళనాడులోని మధురై. లయకారుడైన పరమేశ్వరుడు సుందరేశ్వరుడిగా ఇక్కడ నెలకొని ఉన్నారు. మీనాక్షి సుందరేశ్వరుల ఆశీస్సులతో పునీతమైన మహాక్షేత్రం ఇది. ద్రవిడ వాజ్మయానికి వేల సంవత్సరాల నుంచి మధురై క్షేత్రం కేంద్రంగా ఉంది. వైగై నదీ తీరంలోని ఈ క్షేత్రం నిత్యం వేలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే సుందరేశ్వర ఆలయం నిర్మించారని చారిత్రక ఆనవాళ్లు తెలుపుతున్నాయి. ఈ గుడి ఆ కాలపు జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. అద్భుతమైన శిల్ప చిత్ర కళారీతులతో ఉన్న ఈ దేవాలయం తమిళ సంస్కృతికి చిహ్నం. దీని గురించి తమిళ సాహిత్యంలో పురాతన కాలం నుంచి ప్రస్తావిస్తూ వస్తున్నారు. మదురై పాలకుడు మలయధ్వజ పాండ్య చేసిన ఘోర తపస్సుకు మెచ్చి పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమి మీదకు వచ్చింది. ఆమెను పెళ్లాడటానికి శివుడు సుందరేశ్వరుడిగా అవతరించాడు. అమ్మవారు పెరిగి పెద్దదై ఆ నగరాన్ని పాలించసాగింది. విష్ణుమూర్తి తన చెల్లి పెళ్లి చేయటానికి వైకుంఠం నుంచి బయలుదేరతాడు. అయితే సమయానికి రాలేకపోతాడు. స్థానిక దేవుడు పవలకానైవాల్ పెరుమాల్ ఈ వివాహం జరిపిస్తాడు. ఈ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తిరై తిరువలగా వేడుకగా నిర్వహిస్తున్నారు. శైవతత్వశాస్త్రానికి చెందిన తిరుజ్ఞాన్ సంబంధార్ ఈ ఆలయం గురించి ఏడవ శతాబ్దంలో పేర్కొన్నాడు. అనంతరం ఖిల్జీ సేనాని దురాక్రమణదారుడు మాలిక్ కపూర్ దీన్ని కూల్చివేయించినట్లు చెప్తారు. ఈ దాడిలో గుడికి సంబంధించిన ఆనవాళ్లన్నీ ధ్వంసమైపోయాయి. పదహారవ శతాబ్దంలో మదురై మొదటి నాయకరాజు విశ్వనాథ నాయకుడు ఈ గుడి పునర్నిర్మాణానికి పూనుకున్నాడు. తర్వాత తిరుమల నాయకరాజు దీని అభివృద్ధికి పెద్ద ఎత్తున ధన సహాయం చేశారు. ఈ ఆలయం నలుదిక్కుల నాలుగు ఎత్తైన రాజగోపురాలతో గంభీరంగా కనబడుతుంది. సుందర పాండ్యన్, పరాక్రమ పాండ్యన్లు పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో తూర్పు పశ్చిమ గోపురాలను, పదహారవ శతాబ్దంలో శివ్యంది చెట్టియార్ దక్షిణ గోపురాన్ని కట్టించారని స్థల పురాణం.
తూర్పు గోపురం సమీపంలో అష్టలక్ష్మి మండపం ఉంటుంది. ఇక్కడ మొత్తం పదహారు గోపురాలు ఉన్నాయి. గుడి సాంప్రదాయం ప్రకారం మొదట మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవాలి. కానీ ఇక్కడికి రావాలంటే తూర్పు వైపున ఉన్న అష్టలక్ష్మి మండపం ద్వారా ఆలయ ప్రవేశం చేయాలి. చూపరులను కట్టిపడేసే మరో అద్భుత నిర్మాణం స్వర్ణకమల తటాకం. ఆలయ ప్రవేశ ద్వారంపై అమ్మవారి కళ్యాణ ఘట్టాలు శిల్పాల రూపంలో చెక్కబడ్డాయి. ఈ మండపాన్ని తిరునల్వేలిలోని పురాతన నెల్లయార్ దేవాలయం నమూనాతో నిర్మించారు. చెప్పుకోవడానికి వేయి స్తంభాలు అంటున్నా ఇక్కడ చెక్కినవి మొత్తం తొమ్మిది వందల ఎనభై ఐదు మాత్రమే. దీన్ని భారతీయ పురావస్తు శాఖ వారు నిర్వహిస్తున్నారు. విశ్వనాథ నాయకుడి ప్రధానమంత్రి అరయనాథ మదలియార్ దీన్ని కట్టించారు. ప్రవేశ ద్వారానికి ఒకవైపు పంచకళ్యాణిపై కూర్చున్న ఈయన విగ్రహం దర్శనమిస్తుంది. ఈ మండపానికి వెలుపల పశ్చిమాన ఉన్న స్తంభాలను తాకినప్పుడు ప్రతి స్తంభం ఒక ప్రత్యేక సంగీత స్వరాన్ని వినిపిస్తుంది. దీనికి దక్షిణాన ఉన్న కళ్యాణ మండపంలో ఏప్రిల్ నెలలో శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉంది. మీనాక్షి తిరుకల్యాణం ఈ ఆలయంలో జరిగే ముఖ్యమైన పండుగ. దీన్ని ఏటా ఏప్రిల్లో నిర్వహిస్తారు. రథోత్సవం, తెప్పోత్సవంతో పాటు పలు ఉత్సవాలు జరుపుతారు. అమ్మవారి కళ్యాణంలాగే అవని మూలోత్సవం ఇక్కడ ప్రధానంగా నిర్వహించే పండుగ. పది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాన్ని సుందరేశ్వరుడికి అంకితం చేస్తారు. ఆ వేడుక జరిగేటప్పుడు భక్తులకు ఆయన మహిమలను వర్ణిస్తారు. ఇక్కడ నవరాత్రి, శివరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు.
చూసారుగా, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.